హాయ్ అండి, welcome to our channel. Today మన రెసిపీ వచ్చేసరికి అలసంద వడలు. నేను ఒక 3 కప్స్ అలసందలు తీసుకున్నాను. ఒక 6 అవర్స్ నానబెట్టుకుని కచ్చాపచ్చాగా అంటే బరక బరకగా వాటర్ ఏం వేసుకోకుండా మిక్సీ పట్టుకున్నాను. 3 కప్స్ అలసందలకి నేను 1 కప్పు మినపగుండ్లు, ఒక హాఫ్ కప్పు పచ్చిశనగపప్పు తీసుకుని ఇది కూడా వాటర్ ఏం లేకుండా మిక్సీ పట్టుకున్నాను. దీనిలోకి ఒక గుప్పెడన్ని శనగపప్పు, మినపప్పు, ఒక 2 ఉల్లిగడ్డలు, కొంచెం కరివేపాకు కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక గుప్పిడి కొత్తిమీర, పుదీనా అదొక గుప్పిడి అదొక గుప్పిడి వేసుకుంటున్నానండి. 4 పచ్చిమిర్చి, 2 ఎండుమిర్చి, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 ఇంచెస్ అల్లం ముక్క, ఒక స్పూన్ జీరా వేసుకుని మిక్సీ పట్టుకున్నాను బరక బరకగా. దీనిలోకి మన టేస్ట్కి తగినంత సాల్ట్, ఒక పావు స్పూన్ మందం వంట సోడా వేస్తున్నాను. గట్టిగా కలుపుకోవాలి, వాటర్ ఏం అవసరం ఉండదు. పిండి బాగా కలుపుకోవాలండి. వాటర్ ఏం వేయలేదు కాబట్టి కొంచెం హార్డ్గా ఉంటుంది, గట్టిగా ఉంటుంది పిండి. మనం ఆ పిండి మొత్తం మెత్తగా కలుపుకోవాలి, అంటే ఏం ఉండలు లేకుండా రెండు పిండిలు మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. వీటిని మనం వడలేసుకుందాం. ఆయిల్ కాగిపోయింది. ఒక కవర్ తీసేసుకుని కవర్ మీద వాటర్ ఏం అద్దుకోకుండా మనకి పల్చగా గారు వచ్చేస్తుంది. మనం డీప్ ఫ్రై చేసేసుకోవడమే. వాటర్ అద్దుకుంటే ఏమవుతుందంటే ఇది పప్పు గారి కాబట్టి ఇరిగిపోతుంది. మనం మెత్తగా రుబ్బుకోలేదు కాబట్టి, బరక బరకగా రుబ్బుకున్నాం కాబట్టి విరిగిపోతుంది. జాగ్రత్తగా వేసుకోవాలా ఆయిల్లో వేసుకునేటప్పుడు కూడా, ఇరిగిపోతుందేమో అని చెప్పేసి. గారెలు ఇలా ఎర్రగా కాల్చుకోవాలండి. ఈ పప్పు గారెలు కాబట్టి ఎర్రగా కాల్చుకుంటేనే బాగా క్రంచీ క్రంచీగా ఉంటాయన్నమాట. ఆరిపోయినా కూడా చాలా అంటే చాలా బాగుంటాయి. మామూలుగా మనం గారెలు వేడి వేడిగా తింటాం కదా.
ఎప్పుడైనా ఇలా ట్రై చేసి చూడండి, చాలా స్పెషల్గా ఉంటుంది. రొటీన్గా కాకుండా మన ఫ్యామిలీలో కావచ్చు, బయట ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడైనా కానీ ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళైతే మిక్సీ వేసుకునేటప్పుడు దగ్గర నుంచి కొంచెం జాగ్రత్తగా వాటర్ ఏం వాటర్ వేయకుండా మిక్సీ పట్టుకోవాలా. గారె అద్దుకునేటప్పుడు కూడా వాటర్ ఏం లేకుండా స్లోగా చేత్తోనే అద్దుకుని ఒక కవర్ మీద వేసుకుంటే ఈజీగా ఉంటుందండి. చేతిలో అరచేతిలో కూడా వేసుకోవచ్చు. ఒక కవర్ల మీద వేసుకుంటే కనుక చేసే వాళ్ళకి ఈజీగా ఉంటుంది. దీనిలో ఫుల్ కాల్షియం ఉంటుందండి, కూడా చాలా అంటే చాలా మంచిది. పిల్లలు తినరు కాబట్టి ఇలా వడ రూపంలోనైనా సరే మనం వాళ్ళకి పెట్టి చూస్తే వాళ్ళకి హెల్తీగా ఉంటారనమాట. ఇంతేనండి, పిండి మొత్తం ఇలానే వడలేసేసుకోవాలి. ఈ అలసంద వడ అనేది వేయటం కూడా ఒక ఆర్ట్ అనమాట. అలవాటు అయిపోతూ ఉంటే చాలా అంటే చాలా బాగా వస్తాయి. ఇంతేనండి, మన వడలు మొత్తం ఇలా ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనండి, వేడి వేడిగా మన అలసంద వడలు రెడీ అయిపోయాయి. చూడండి ఒకసారి, చాలా అంటే చాలా క్రంచీ క్రంచీగా ఎంత టేస్ట్ ఉంటాయంటే, ఇంట్లో వరకు చేసుకుంటే చికెన్ తోటి, మటన్ గ్రేవీ తోటి, చికెన్ గ్రేవీ తోటి తిన్నా కూడా చాలా బాగుంటుంది. లేదు అనుకుంటే ఒట్టి తిన్నా కూడా మస్తు టేస్ట్ ఉంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you friends.